Human Rights Advocacy Advisory wish you happy happy morning to all of you, my dear friends and sisters. ఈరోజు మనం తెలుసుకోబోయే ఒక కేసు గుజరాత్ హైకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు. ఒక తండ్రి తన పిల్లల్ని తానే కిడ్నాప్ చేస్తాడా అనే ప్రశ్నకి ఎస్ అని చెప్పి సమాధానం చెప్తూ ఆ తల్లి పోలీస్ స్టేషన్లో ఆ తండ్రి పైన కేసు నమోదు చేసింది. ఎఫ్ఐఆర్ డీటెయిల్స్లోకి వెళితే IPC section 452, 114 and 363, అదే మన భారత న్యాయ సంహిత ప్రకారం section 333 trespass, section 54 of BNS abettor అంటే ప్రేరేపించడం, అలానే BNS 137 of 2 punishment for kidnap. అంతేకాకుండా ఆ తండ్రి ఒక క్యాబ్లో వచ్చాడని, ఆ క్యాబ్తో పాటు ఒక డ్రైవర్ కూడా వచ్చాడని తన మీద కూడా కేసు ఫైల్ చేసింది BNS section 193 of 3 liability of the owner and occupier అనే సెక్షన్ ప్రకారం. సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టుని ఎప్పుడైతే ఈ కేసు ఫైల్ అయిందో ఆ తండ్రి వెంటనే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశాడు. ఆ క్వాష్ పిటిషన్ కోసం ఇప్పుడు మనం డిస్కషన్ చేస్తున్నాము. అదే మన wonderful case study of Munish Dinkar Shah versus State of Gujarat. చాలా చాలా ఇంపార్టెంట్ కేసు అండి చైల్డ్ కస్టడీలో. ఈ యొక్క చైల్డ్ కస్టడీకి వచ్చేసేసరికి అసలు తండ్రి పైనే కిడ్నాప్ కేసు పెట్టొచ్చా అనేటటువంటి కేసులో ఈ Munish Dinkar Shah versus State of Gujarat దానికంటే ముందు 1992లో ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ ప్రకారం Vipin Menon versus State of Karnataka 1992 ఈ కేసులో చాలా వరకు డీటెయిల్స్ని రిఫర్గా చేసుకుంటూ అసలు IPC section 361, IPC section 361 మన BNS 137 of 1 subsection B ప్రకారం అసలు ఇది కిడ్నాప్ అవుతుందా అనే దాని మీద వాళ్ళు ఫస్ట్ క్వశ్చన్ రైజ్ చేశారు. సో అసలు కిడ్నాప్ అంటే ఏమిటి? ఈ కిడ్నాప్లో ఈ తండ్రి తన పిల్లల్ని కిడ్నాప్ చేశాడా అనే ప్రశ్నకు సమాధానంగా లాఫుల్ గార్డియన్షిప్ నుంచి ఎవరైనా సరే, లాఫుల్ గార్డియన్షిప్ నుంచి ఎవరైనా సరే తన పిల్లల్ని కానీ తన వాళ్ళ యొక్క గార్డియన్షిప్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కానీ తీసుకువెళితే అది కిడ్నాప్ అవుతుంది. కానీ మరి ఇక్కడ తండ్రికి లాఫుల్ గార్డియన్షిప్ ఉందా అంటే ఆ లెర్నెడ్ కౌన్సిల్, ఆ తల్లి తరపున ఉన్నటువంటి లెర్నెడ్ కౌన్సిల్ చెప్పింది వాళ్ళిద్దరికీ డివోర్స్ వచ్చాయి, ఆ డివోర్స్లో వాళ్ళిద్దరు ఆల్రెడీ విడిపోయారు, అందుకే చైల్డ్ కస్టడీ 3 సంవత్సరంలో ఉన్నటువంటి ఆ బాబు యొక్క చైల్డ్ కస్టడీ ఆ తల్లికి ఇచ్చారు అని చెప్పారు. కానీ తల్లికి చైల్డ్ కస్టడీ ఇచ్చినా సరే as per the Child Act ప్రకారం తండ్రి కూడా లాఫుల్ గార్డియన్షిప్ కలిగి ఉంటాడు, తండ్రి తీసుకువెళితే అది కిడ్నాప్ కాదు అని చెప్పి ఆ లెర్నెడ్ కౌన్సిల్ తన యొక్క కౌంటర్ని రిప్రజెంట్ చేయడం జరిగింది.
ఇదే భాగంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ మనం తెలుసుకోవాలి. అసలు ఈ కేసులో వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి ఎవిడెన్స్ ఏమిటి? The evidence number 1, అసలు ఆ తండ్రి తీసుకెళ్తున్న ఇంటెన్షన్, తన భార్య విడాకులు తీసుకున్న సమయానికి తన గర్భవతి అని, ఇప్పుడు తనకి 5 నెలలు నిండాయని, అందుకే నేను నా కొడుకును తీసుకువెళ్తున్నాను, తన దగ్గర ఈ 3 సంవత్సరముల బాబు ఉంటే ఇద్దరినీ చూసుకోవడానికి తను చాలా ఇబ్బంది పడుతుందని ఒక మంచి ఉద్దేశంతో ఆలోచించి ఆ అబ్బాయిని తీసుకువెళ్ళడానికి వచ్చాను. ఆ వాగ్వాదంలో తను నన్ను యాక్సెప్ట్ చేయలేదు. తను యాక్సెప్ట్ చేయకపోవడం చేత నేను నా బిడ్డను తీసుకువెళ్లాల్సి వచ్చింది అని చెప్పేసి ఆ మునీష్ దినకర్ షా చెప్పడం జరిగింది. సో ఇక్కడ తండ్రి యొక్క ఇంటెన్షన్ ఏమని తెలుస్తోంది? తల్లికి హెల్ప్ చేయాలి, ఆ తల్లి యొక్క ప్రెగ్నెన్సీ ఉంది కాబట్టి పిల్లల్ని చూసుకోవడం కష్టమవుతుంది కాబట్టి నేను ఆ పిల్లల్ని తీసుకెళ్తున్నాను, అందులోని నేను లాఫుల్ గార్డియన్షిప్ని, ఇంకా బాబు యొక్క మెయింటెనెన్స్ కూడా నాదే, నేనే చూసుకుంటున్నాను అకార్డింగ్ టు the judgement అని చెప్పడంతో కోర్టు తన యొక్క వాదనని వాళ్ళ యొక్క ఎవిడెన్స్ని యాక్సెప్ట్ చేస్తూ తండ్రి కూడా లాఫుల్ గార్డియన్షిప్ కలిగి ఉంటాడు, తండ్రి తన పిల్లల్ని తీసుకువెళితే భార్యాభర్తల వివాదంలో ఉన్నప్పటికీ కేసులు కోర్టులో నడుస్తున్నప్పటికీ ఆ తండ్రి తన పిల్లల్ని తీసుకెళ్లడం వల్ల అది కిడ్నాప్ కాదు, అది సెక్షన్ 361 అంటే సెక్షన్ బిఎన్ఎస్ ప్రకారం 137 of 1 బిలోకి ఇది రాదు అని క్లియర్గా స్పష్టం చేయడం జరిగింది. So my dear friends, thank you so much for giving this wonderful opportunity. Please like to share and subscribe with any valuable feedback so that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు నాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మీకు ఏవైనా క్వశ్చన్స్ ఉన్నా, ఇంకా మీకు ఏవైనా న్యాయ సలహాలు కావాలన్నా ఈ కింది కామెంట్ బాక్స్లో మీరు చెప్పినట్లయితే వాటి మీద నేను the best citations తీసుకొచ్చి మీకు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తానని తెలియజేస్తున్నాను. Thank you so much my dear friends. Signing off, Satya.